జై భీమ్ సోదరులారా, నేను డీసెంట్గా కువైట్ నుంచి ఇండియాకి రావడం జరిగింది. ఇది కువైట్ ఎయిర్పోర్ట్లో చాక్లెట్ చూడండి ఎంత కాస్ట్ ఉన్నాయో. మీరు ఒక లగేజీ ఎక్కువ ఎక్కువ అవుతుంది కదా అని లోపల తీసుకుందాం అని అనుకోకుండా మీరు సరిపడా లగేజీ చాక్లెట్ తీసుకుని రండి. లోపల తీసుకుందాం, చాలా టాప్ రేట్లు ఉన్నాయి, మనం అయితే భరించలేము. మనం సంపాదించిన జీతం అంతా దానికే ఇవ్వాలి వచ్చినప్పుడు. కాబట్టి బయటే తీసుకోండి సోదరులారా. అలాగే ఇది కువైట్ ఎయిర్పోర్ట్ లోపల నేను వీడియో తీస్తుంటే అక్కడ పోలీసులు నడుచుకుంటూ వెళ్తున్నా, వీడియో తీయొద్దని చెప్పారు. పర్లేదు యూట్యూబ్లో పెట్టుకుంటే ఓకే అన్నాడు, వెళ్ళిపోయారు అనమాట. అయితే ఫ్లైట్ ఎక్కడానికి సిద్ధంగా ఉన్నాను. ఇది Kuwait to Oman, Oman to Hyderabad అనమాట. డ్రాపింగ్ ఒమాన్లో 3 గంటలు వెయిటింగ్. చాలామంది అంటే కేరళ వాళ్ళు అంటే కేరళ నుంచి మళ్ళీ అక్కడ వేరే అక్కడ ఒమాన్ నుంచే షిఫ్ట్ అవుతారు. ఇక్కడ నుంచి మాత్రం ఒక్క ఫ్లైటే. ఇది వెళ్ళినప్పుడు మాత్రం ఫుల్ సీట్లు ఒక్కో సీట్ కూడా ఖాళీ, అంత రద్దీగా ఉంది. కానీ ఒమాన్ నుంచి ఇక్కడ నుంచి అయితే ఇండో పక్క వచ్చింది ఆ సీటు. ఇది కువైట్ స్టార్ట్ అయిందన్నమాట ఎయిర్పోర్ట్లోని. చాలా బాగుంది లైట్లు, లైటింగ్ అది అంతానే. చూడండి, ఇది దుబాయ్. దుబాయ్ నుంచి దుబాయ్ దాటినాక ఒమాన్ అనమాట. ఇదంతా దుబాయ్. దుబాయ్కి దానికి ఒమాన్కి చాలా తక్కువ జర్నీ అన్నమాట. ఎందుకంటే నేను అనుకుంటున్నా చాలామంది ఫ్రెండ్స్ దుబాయ్ మస్కట్ నుంచి దుబాయ్ వెళ్తారు కార్ జర్నీ మీద. ఎందుకంటే ఈ ఫ్లైట్ని చూస్తే మొత్తం కింద నుంచి ల్యాండ్ అయింది, ఇది ఒమాన్ వచ్చేసింది. చాలా ఇదంతా దుబాయ్, ఒమాన్ అన్నమాట. చాలా బ్యూటిఫుల్గా ఉందన్నమాట. నెక్స్ట్ ఒమాన్లో ల్యాండ్ అవుతుంది ఇది. దుబాయ్కి ఒమాన్కి చాలా దగ్గర అన్నమాట. అయితే కువైట్ నుంచి ఇక్కడికి రావడానికి 1.5 అయింది, గంటన్నర పట్టింది. ఇది ఒమాన్ లోపల పట్టింది సోదరులారా. ఒమాన్ ఎయిర్లైన్ ల్యాండ్ అవుతుంది చూడండి. చాలా బాగుంది కదా నైట్ టైము లైటింగ్స్ అవన్నీ. ఇది ఒమాన్ ఎయిర్పోర్ట్ మాట, మస్కట్ ఎయిర్పోర్ట్. ఇది ఒమాన్ అంటారు, మస్కట్ అంటారు. అయితే ఇక్కడ నేను ఎక్కడికి వెళ్తున్నానంటే మన ఇండియా వాళ్ళు ఎక్కువ గల్ఫ్ డ్రింక్ ఇష్టపడుతూ ఉంటారు అన్నమాట. ఏమైనా ఆఫర్లు ఉన్నాయో లేదో చూద్దామని వెళ్తున్నాను చూడండి. ఆఫర్లు అయితే పెట్టడం జరిగింది. రెడ్ లేబుల్, బ్లాక్ లేబుల్, అదిగో 31 రియల్ అయితే ఉంది. 20% పెట్టాడు అనమాట, 20 రియల్ పెట్టాడు. అయితే నేను డబల్ బ్లాక్ తీసుకోవడం జరిగింది. డబల్ బ్లాక్ మన కువైట్ మనీ 49 దినాలు, 48 దినాలు పడ్డది, అంత ఐడియా లేదు. అయితే 3 బాటిళ్ళు నేను తీసుకున్నాను అనమాట. ఇంకా ఎక్కువ తీసుకుందాం అనుకున్నాను, ఫ్రెండ్స్ ఉన్నారు. అయితే నా దగ్గర అమౌంట్ తక్కువ ఉంది కువైట్ మనీ, దానివల్ల నేను తీసుకోలేకపోయాను. ఇది ఒమాన్ నుంచి హైదరాబాద్ ఎయిర్పోర్ట్ అనమాట. అయితే సీట్లన్నీ ఖాళీయే. నేనైతే పడుకుని వచ్చాను ఫ్లైట్లో. చాలా ఫ్రీగా ఉంది వచ్చినప్పుడు, తక్కువ జనం అన్నమాట. ఈ వీడియో నచ్చితే కనుక సబ్స్క్రైబ్ చేయండి.